సమాజంలోని రుగ్మతలకు చక్కటి పరిష్కారం భక్తి మార్గం ద్వారానే సాధ్యమని ఎమ్మెల్యే అరికపూడి గాంధీ అన్నారు. హైదరాబాద్ కూకట్పల్లి శంషిగూడలో ఆదివారం సాయంత్రం జరిగిన ఈస్టర్ ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జీసస్ శిలువ మరణాన్ని జయించి తిరిగి లేచిన రోజును యావత్ ప్రపంచంలో పండుగగా ఆచరిస్తున్నారని గాంధీ తెలిపారు. జెరూసలేం ప్రేయర్ చర్చ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో క్రిస్టియన్ సోదరులు, పాస్టర్లు, యువత పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు, 124వ డివిజన్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు M Raju, Mamata Raj, senior journalist Dr Vipparthi, పాస్టర్లు MM Suresh, Shyam Joshua, bishop Samuel, Philip Satyaraju, Rambabu, doctor Suman తదితరులు పాల్గొన్నారు.
వివిధ ప్రాంతాల్లో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో 124 డివిజన్లో మా సోదరుడు రాజు గారు, మిగిలిన ఫాస్టర్స్ అందరూ
124 division pastors.
124 division pastors Easter సందర్భంగా ఆ రోజు యేసు ప్రభు జరిగినటువంటి పరిస్థితి, హింసించినటువంటి విధానం, సిలువ మోస్తూ ప్రజల బాగుబోగుల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి తీరు, నేను మీ అందు ఎప్పుడు కూడా అండగా ఉంటా అని మళ్ళీ బ్రతికి వచ్చిన సందర్భాన్ని కూడా కళ్ళారా చూపించినటువంటి విధానం అందరికీ కూడా తెలుసు. ఆ విధానంలో భాగంగా క్రైస్తవ సోదరులందరూ ఆ జ్ఞాపకాలని ఏనాడు మరవకుండా కష్ట సుఖాలు ఎన్ని వచ్చినా ఈ కార్యక్రమాలు నిర్వివాదంగా చేస్తూ ఈరోజు ఊరేగింపు సందర్భాన్ని 124 డివిజన్ పాస్టర్స్ అందరూ కూడా కలిసి, యూత్ కూడా కలిసి, మా సోదరి అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తీపి గుర్తులు ప్రాణత్యాగానికి చేసినటువంటి నిదర్శనకి ఏ గుర్తు మర్చిపోకుండా ఆయన మహిమల్ని ప్రతి ఆదివారము గుడ్ ఫ్రైడే రోజున తీపి గుర్తుల్ని గుర్తు చేసుకుంటూ జీవితాంతం ఆయన విధానంలో నడుస్తూ కార్యక్రమాలు జరుగుతున్నారు. కార్యక్రమాల్లో ఒక భాగంగా ఈనాడు ఈ కార్యక్రమం, ఈ ఊరేగింపు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ ఊరేగింపులో మేము ప్రత్యేకంగా మా పాస్టర్స్ అందరి మిత్రులతో అందరూ కలిసి పాల్గొనటం చాలా సంతోషం.